Kalayogam YouTube ఛానెల్ వీక్షకులకు సాదర స్వాగతం. కర్కాటక రాశివారు చాలా కాలంగా ఒక అద్భుతం కోసం ఎదురుచూస్తున్నారు కదా. ఈ వారం, అవును, 2026 జనవరి 25 నుండి 31 వరకు ఉన్న ఈ వారం మీ జీవితంలో ఒక నిర్ణాత్మకమైన మలుపు అని చెప్పాలి. ఎందుకంటే మీ రాశికి సరిగ్గా ఎదురుగా మకర రాశిలో 4 గ్రహాలు ఒకే చోట చేరి చతుర్గ్రహ యోగాన్ని ఏర్పరిచాయి. ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది మీ బంధాలను, మీ వ్యాపారాన్ని, మీ భవిష్యత్తును టెస్ట్ చేసే సమయం. మరి ఈ అగ్ని పరీక్షలో మీరు నెగ్గుతారా? ఈ శక్తిని విజయంగా మార్చుకుంటారా అనేది ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న మాట. ఈ వీడియో చూస్తున్న మీరందరూ మీకు అత్యంత ఇష్టమైన దైవం పేరును కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఆ దైవానుగ్రహం మీకు ఎప్పుడూ తోడుండాలని కోరుకుందాం. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మిత్రులారా, కర్కాటక రాశి వారికి ఈ వారం ఒక మాటలో చెప్పాలంటే కత్తి మీద సాములాంటిది. కాని భయపడకండి, ఆ కత్తి మీ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే మీ రాశికి 7వ ఇంట్లో కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. అంటే విపరీతమైన ఎనర్జీ. మీకు ఎదురుగా ఎవరున్నా సరే వారిని జయించగల శక్తి మీకొస్తుంది. కాని అక్కడే చిన్న ట్విస్టుంది. 8వ ఇంట్లో రాహు ఉన్నాడు. దీనివల్ల ఊహించని మలుపులుంటాయి. అంటే మీకు ధైర్యం ఉంటుంది, కానీ దాన్ని ఎక్కడా ఎలా వాడాలో తెలిసినప్పుడే విజయం మీ సొంతమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎవరికి ఎలా ఉండబోతోందో చూద్దాం. ముందుగా ఉద్యోగస్తుల సంగతి చూద్దాం. జనవరి 26, 27 తేదీల్లో చంద్రుడు 10వ ఇంట్లో ఉంటాడు. ఇది మీకు అద్భుతమైన సమయం. ఆఫీసులో మీ మాటకు విలువ పెరుగుతుంది. రిపబ్లిక్ డే తర్వాత వచ్చే మంగళవారం మీకు ప్రశంసలు దక్కుతాయి. అయితే 7వ ఇంట్లో సూర్యుడు, కుజుడు ఉండటం వల్ల ఆఫీసులో ఎవరైనా మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టచ్చు. ఈగో క్లాషెస్ వచ్చే ప్రమాదం ఉంది. మీరు పనిలో పులిలా ఉండండి, కానీ మాటలో మాత్రం సాధువులా ఉండండి. బాస్తో వాదనలకు దిగొద్దు. వ్యాపారస్తులకు ఇది హై వోల్టేజ్ వారం. మీ 7వ ఇంట్లో గ్రహాల కూటమి వల్ల భాగస్వామ్య వ్యాపారాల్లో కొత్త ఊపు వస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, మిషనరీ, కన్స్ట్రక్షన్ రంగాల్లో వారికి లాభాలు కళ్ళెదుటే కనిపిస్తాయి. కానీ 8వ ఇంట్లో రాహువు ఉన్నాడు కాబట్టి సీక్రెట్ డీల్స్ జోలికి వెళ్ళకండి. ఎవరో చెప్పారని గుడ్డిగా పెట్టుబడులు పెట్టద్దు. ప్రతి పేపర్ని రెండుసార్లు చదివాకే సంతకం పెట్టండి. విద్యార్థులకు ఇది మంచి కాలం. శనిదేవుడు 9వ ఇంట్లో ఉండి మీ ఉన్నత విద్యకు బాటలు వేస్తున్నాడు. అయితే 7వ ఇంట్లో శుక్రుడు, కుజుడు ఉండటం వల్ల చదువు మీద కంటే ఆకర్షణల మీద మనసు మళ్లే ప్రమాదం ఉంది. ప్రేమ, స్నేహాలు ఇప్పుడు వద్దు. ముందు కెరియర్ ముఖ్యమని గుర్తుంచుకోండి. ఇక మా కర్కాటక రాశి ఆడపడుచులకు ఈ వారం కొంచెం మిశ్రమంగా ఉంటుంది. భర్త నుంచి బహుమతులు లేదా ఇంట్లోకి కొత్త వస్తువులు కొనే యోగం ఉంది. కాని ఇంట్లో చిన్న చిన్న విషయాలకే కోపాలు రావచ్చు. వంటగదిలో అగ్నితో, పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి సంబంధాలు కుదురుతాయి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. జాతక పొంతన, ముఖ్యంగా కుజదోషం ఉందో లేదో చూసుకోవడం మంచిది. ప్రేమికులకు ఏడవ ఇంట్లో శుక్రుడు, కుజుడు కలిశారు. దీనివల్ల ప్రేమలో ప్యాషన్ పెరుగుతుంది. అదే సమయంలో పంతాలు కూడా పెరుగుతాయి. మీ పార్ట్నర్పై ఆధిపత్యం చెలాయించకండి. చిన్న గొడవ పెద్ద బ్రేకప్కి దారితీయవచ్చు. జాగ్రత్త. ఇప్పుడు నేను చెప్పబోయే తేదీలను వీలైతే రాసిపెట్టుకోండి. జనవరి 25 ఆదివారం రథసప్తమి. ఈ ఒక్కరోజు సూర్య నమస్కారం చేస్తే వచ్చే 6 నెలల పాటు మీకు ఆరోగ్య దోషాలు దరిచేరవు. జనవరి 30 శుక్రవారం. ఈరోజు ఎవరికీ అప్పు ఇవ్వకండి. కొత్త పనులు మొదలుపెట్టకండి. చంద్రుడు 12వ ఇంట్లో ఉంటాడు, నష్టం వచ్చే ఛాన్సుంది. జనవరి 25 నుండి 31 వరకు కూడా మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఒక్క క్షణం ఆలోచించి మాట్లాడండి. నోరు జారితే బంధం జారిపోతుంది. ఆరోగ్యం విషయంలో కుజుడి ప్రభావం వల్ల శరీరంలో వేడి, ఎసిడిటీ లేదా రక్తపోటు పెరిగే అవకాశముంది. 8వ ఇంట్లో రాహువు ఉన్నాడు కాబట్టి ఫుడ్ పాయిజనింగ్ లేదా ఎలర్జీలు రావచ్చు. బయటి ఆహారం, ముఖ్యంగా నాన్ వెజ్ ఈ వారం తగ్గిస్తే చాలా మంచిది. మానసికంగా నిద్రలేమి సమస్య ఉంటే పడుకునే ముందు కాసేపు ధ్యానం చేయండి. ఈ వారం మీరు పాటించాల్సిన సింపుల్ పరిహారాలు తప్పకుండా పాటించడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి లేదా వినండి. ఇది మీ దాంపత్యంలో గొడవలను ఆపే రక్షా కవచం. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. సోమవారం జనవరి 26 శివాలయానికి వెళ్లి పాలాభిషేకం చేయండి. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. శనివారం జనవరి 31 నాడు నల్ల కుక్కలకు ఏదైనా ఆహారం పెట్టండి. ఇది ఆకస్మిక ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. చివరగా ఒక్క మాట మిత్రులారా, గ్రహాలు కేవలం సూచనలు మాత్రమే ఇస్తాయి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే, మీ నిర్ణయాల్లోనే ఉంది. ఈ వారం సంయమనం మీ ఆయుధం, వ్యూహం మీ బలం. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి, విజయం మీదే. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తు చేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అది మాకెంతో బలాన్నిస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన జ్యోతిష్య విశేషాలు, మీ రాశి ఫలితాలు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.